ఆమెను జయమాలినిలా ఉన్నావన్నారు. అందుకే అలాంటి నిర్ణయం తీసుకుని చివరికి ఇలా సినిమాల్లో టాప్ రేంజ్ని చూసిన వాళ్ళు ఆ తర్వాత తమను ఎవరూ పట్టించుకోకపోతే తట్టుకోలేరు. ఆ డిప్రెషన్లో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయో చూపించుకోవడం కూడా కష్టమే. లైపోసెక్షన్తో మళ్లీ సన్నబడి తెలుగు సినీ ఇండస్ట్రీలో హీరోయిన్గా అవకాశాలు దక్కించుకోవాలని భావించిన ఆర్తి అగర్వాల్ లైపో చికిత్స వికటించడంతో కన్నుమూసింది. అయితే లైపో వికటించడం వల్ల ఆమె ఆత్మహత్య చేసుకుందనే పుకార్లు కూడా ఉన్నాయి. ఇందులో వాస్తవం ఎంతనే విషయం ఆమె కుటుంబ సభ్యులకే తెలియాలి. అయితే ఇప్పుడు ఆమె గురించి ఆలోచించేవారు ఎవరూ లేకపోవడంతో ఆమె మరణం ఒక మిస్టరీగానే ఉండిపోయింది. అయితే ఆమె లైపో చేయించుకోవడానికి అసలు కారణం మాత్రం తెలుగు సినీ ఇండస్ట్రీలో జరిగిన ఒక సినీ వేడుక అని కొందరు చెప్తున్నారు. 2007లో జరిగిన అవార్డ్స్ ఫంక్షన్లో చాలా మందికి ఆహ్వానాలు అందినట్టుగానే ఆర్తి అగర్వాల్కు కూడా ఆహ్వానం వచ్చింది. ఆ కార్యక్రమానికి వెళితే మళ్ళీ నలుగురు కళ్ళల్లో పడొచ్చని, అలా నాలుగు అవకాశాలను దక్కించుకోవచ్చని భావించిన ఆర్తి లావుగా ఉన్నాననే విషయాన్ని పట్టించుకోకుండా కాస్త ఓవర్గా మేకప్ వేసుకుని ఆ కార్యక్రమానికి హాజరైంది. అయితే ఆ ఫంక్షన్లో ఆమెను ఎవరూ పట్టించుకోలేదు. ఒకప్పుడు తన డేట్స్ కోసం రిక్వెస్ట్ చేసిన యువ హీరోలు, బడా నిర్మాతలు కనీసం ఆమెను పలకరించలేదు. అంతేకాదు, ఆర్తి అగర్వాల్ అచ్చం జయమాలినిలా ఉందని, అందుకే అలాంటి పాత్రలు ఆమెకు అతికినట్టుగా సరిపోతాయని ఈ వేడుకలో పాల్గొన్న కొందరు కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఒక సీనియర్ కమెడియన్ ఈ విషయాన్ని ఆమె మొహం మీదే చెప్పడంతో ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయింది ఆర్తి. ఒకసారి ప్రేక్షకులను మెప్పించిన హీరోయిన్ మళ్ళీ వారిని ఇంప్రెస్ చేయడం కష్టమనే విషయాన్ని గ్రహించలేకపోయిన ఆర్తి ఎలాగైనా సాధ్యమైనంత తొందరగా సన్నపడి తనను చూసిన నవ్విన వాళ్లకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. ఆ మరుసటి వారంలోనే ఆర్తి అగర్వాల్ అమెరికా వెళ్ళిపోవడం, అక్కడ లైపో ట్రీట్మెంట్ చేయించుకోవడం, అది వికటించి ఆమె చనిపోవడం ఒక 10 రోజుల వ్యవధిలోనే జరిగిపోయాయి. అందుకే ఆర్తి అగర్వాల్ చనిపోయిందనే వార్త తెలియగానే 10 రోజుల క్రితం తమ ముందు కనిపించిన అమ్మాయికి ఇలా ఎలా జరిగిందని చాలామంది సినీ ప్రముఖులు దిగ్భ్రాంతికి గురయ్యారు. సినీ వేడుకలో ఆర్తిపై కొందరు చేసిన కమెంట్సే ఒక రకంగా ఆమె మరణానికి కారణమై ఉండొచ్చని కొందరు అప్పట్లోనే అభిప్రాయపడ్డారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.